హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము చికెన్ పితికి పప్పు ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి ఒక అర్ధ టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక అర్ధ కేజీ చికెన్ తెచ్చుకొని 2-3 సార్లు నీళ్ళల్లో బాగా క్లీన్ చేసుకొని ఈ ఫ్యాన్లో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఒక అర్ధ టీ స్పూన్ వరకు పసుపు పొడి, ఒక చిన్న టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కొంతసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసామంటే చికెన్లో నుంచి వాటర్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేద్దాం. మూత పెట్టి సిమ్లో పెట్టేద్దాం. చికెన్లో నుంచి వాటర్ బయట వస్తుందన్నమాట. 5 నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచి వాటరు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు పితికి పప్పు ఒక అరకప్పు వరకు ఇందులో వేసుకుందాం. మనము ఇందులో ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయట్లేదు. ఈ చికెన్ వాటర్తోనే మనము పితికి పప్పు చికెన్ ఫ్రై చేసుకుంటాం అన్నమాట. అంతే, వేసేసి ఇంకొక 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకోండి. పితికి పప్పు అలాగే చికెన్ ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇంకా ఉడికిపోయింది. పితికి పప్పు ఒకే ఆవిరికి ఉడికిపోతుంది, చాలా టైం ఏమీ అవసరం లేదు. ఎక్కువ ఉడికిందంటే చెదిరిపోతుంది అన్నమాట. ఇప్పుడు డ్రై చేసేద్దాం. ఉడికిపోయింది కాబట్టి హైలో పెట్టారు అంటే డ్రై అయిపోతుంది. చూడండి, హైలో పెట్టామంటే ఒక 2-3 నిమిషాలకే డ్రై అయిపోతుంది అన్నమాట. అంతే, ఉడికిందేమో చూద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, ఉడికిపోయింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఈ పీసులన్నీ సపరేట్ చేసేసి అదే ఫ్యాన్లో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడంతా గోడంబి పలుకులు. గోడంబి పలుకులు పూర్తిగా ఆప్షనల్ అనమాట. మీకు ఉంటే కనుక వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. లైట్గా కలర్ తిరిగిన తర్వాత ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టేద్దాం. ఇందులో ఒక 2 పట్లు, ఒక 2 మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు కొద్దిగా తుంచి వేసుకుందాం టేస్ట్ కోసం. ఒక 4 పచ్చిమిర్చి చీల్చి వేసుకుందాం, పొడవుగా చీల్చి వేసుకుందాం. కరివేపాకు 2 రెల్లలు వేసుకుందాం. కొద్దిగా చిట్టుపటలాడిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. అలాగే ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకుందాం.
ఓన్లీ ఉల్లిపాయ, అది ఇంకేమీ వేయలేదు అందులో, ఓన్లీ ఉల్లిపాయ పేస్టు. మనము మామూలుగా చేసే చికెన్ కాకుండా వెరైటీగా వెరైటీగా చేసుకున్నామంటే ఇంట్లో ఇష్టంగా తినేస్తారు, బోరు కొట్టకుండా ఉంటుందన్నమాట. ఒక టమోటా కూడా మీడియం సైజ్ టమోటా ప్యూరీ చేసి పేస్ట్ చేసి వేసేయండి. ఇదంతా పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకుందాం. ఆయిల్ తేలే వరకు వేయించుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసామంటే బాగా వేగుతుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. అందువల్ల కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకుందాం. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టిన చికెను పితికి పప్పు వేసేద్దాం. ఉడికించిన చికెను పితికి పప్పు వేసేద్దాం. పితికి పప్పు ఎక్కువగా ఉడికించుకోవద్దండి, దూలు దూలు అయిపోతుందన్నమాట. మీడియంగా ఉడికించుకోండి, సరిపోతుంది. ఇందులో కారం పొడి 1 స్పూను, ధనియాల పొడి 1 స్పూను, కొద్దిగా గరం మసాలా. పెద్ద ఇంగ్రీడియంట్స్తో పని లేదండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా లేదు ఇంట్లో ఫ్యామిలీ ఊరికి వెళ్ళినప్పుడు అయినా సరే, పిల్లలైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్ద ఇంగ్రీడియంట్స్తో పని లేదు. ఒక చిన్న పెనం తీసుకొని, గరిట తీసుకొని ఇందులో కొద్దిగా బటర్ వేసాను. మీరు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వేడి చేసి ఈ చికెన్లో వేసేసారంటే బాగా వేడవ్వాలి. సల సల సలాని వేడయిందంటే చికెన్లో వేసామంటే చికెన్ బోల్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్టు. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు సిమ్లోనే వేయించుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులో వేయించి పక్కన పెట్టిన గోడంబి పలుకులు, అలాగే సన్నగా తరిగిన ధనియాలకు వేసుకొని ఒక్కసారి కలుపుకొని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకునేస్తే సూపర్గా ఉంటుంది. మనం టమోటా రసం కానీ పప్పు రసం కానీ పెట్టేసుకొని పక్కన ఈ పీసులు పెట్టుకొని తింటే ఆహా స్వర్గం అలా ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏ వంట చేసినా సరే ప్రేమతో చేయండి, సూపర్గా ఉంటుంది టేస్టు. Thank you.